జగిత్యాల పట్టణ ప్రజలందరికీ జగిత్యాల పోలీసు వారి తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. రేపు అనగా 5, 6 తేదీల్లో జరగబోయే వినాయక నిమజ్జనానికి సంబంధించి పట్టణ ప్రజలందరూ కూడా పట్టణంలో గల వినాయక విగ్రహాలన్నీ శోభాయాత్రగా రావాలని అందరూ కోరుకుంటున్నారు. దీనికి మా పోలీస్ తరఫున వారు కూడా, పోలీస్ తరఫున కూడా అందరికీ కూడా ఒక చేసుకునే రిక్వెస్ట్ ఏంటంటే, అందరూ కూడా ఇన్ టైంలో, అందరూ కూడా మధ్యాహ్నం టైంలో వినాయక విగ్రహాలను కదిలించి, అదేవిధంగా మీరు పట్టణ ప్రజలు కోరుకునే విధంగా సాయంత్రం 6 గంటల వరకు ఆర్డీఓ చౌక్ నుంచి టవర్ సర్కిల్కు శోభాయాత్ర చేయడకు ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ విధంగా పోలీస్ తరఫున కోరుకుంటున్నాము. అందరూ కూడా సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ నిమజ్జన ఏర్పాట్లలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. ఎవరు కూడా గతంలో జరిగినట్టుగా వినాయకులను మధ్యలో వదిలిపెట్టి రోడ్డు పైన ప్రజలకు ఇబ్బందిగా అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎవరు ఏర్పాటు చేయరాదని మా పోలీస్ తరఫున కోరుకుంటున్నాము. ఏ విధమైన సహాయ సహకారాలు అందించేందుకు కూడా పట్టణ పోలీస్ అందరం కూడా, జగిత్యాల పోలీస్ అందరం కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా పట్టణ ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కోరుచున్నాము. Thank you very much.